ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతి విషయంలో మనం దేవుణ్ణి ఆనుకోవాలి, ప్రతి విషయంలో ఆయన్ని ఆధారం చేసుకోవాలి. చూడండి, దానియేలు భక్తుడిని మరి ఆ బబులోను రాజ్యంలో తన ఫ్రెండ్సే ఎంతోమంది తనతో బాగున్నవారే మరి తన గురించి రాజు దగ్గర చెడ్డవన్నీ చెప్పి, లేనిపోనివన్నీ చెప్పి శాసనం పుట్టించి తనను సింహాల బోన్లో వేసేటట్టు చేసేసారు. ఇక రాత్రికాలం సింహాల బోన్లోకి తీసుకెళ్ళి దానియేలు వేసేసారు. వీళ్ళంతా అనుకున్నారు ఇక తన పని అయిపోయింది, ఈ రోజు నుంచి ఈ యొక్క రాజ్యంలో, ఈ యొక్క సంస్థానంలో దానియేలు లేడు అనుకొని సంతోషంగా పండగ చేసుకుంటున్నారు. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. కీర్తన తొంభై ఏడవ అధ్యాయం పదవ వచనం, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఈ దానియేలు ఎవరు అంటే భయభక్తులు కలిగిన వాడు, ముమ్మారు ప్రార్థించేవాడు, దేవునితో సమయాన్ని ఎక్కువగా గడుపుతూ, దేవునితో మాట్లాడుతూ, ఆయన ముఖ దర్శనం చేస్తూ, ఎంతో యథార్థ హృదయంతో దేవుని సన్నిధిలో నడుచుకుంటా జాగ్రత్త కలిగి ఉన్నాడు. మరి ఈయన సింహం గుహలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ సింహాలు అక్కడ ఉన్నాయి, సింహాలు లేవని కాదు, సింహాలన్నీ ఉన్నాయి, ఆకలితో ఉన్నాయి, ఎవరొచ్చినా ఎముకలతో సహా పొడి చేసే పవర్తో ఉన్నాయి. కానీ దానియేలు ఎప్పుడైతే ఆ యొక్క గుహలో అడుగు పెట్టాడో వాటందరికీ భయం కలిగిందండి. అవి ఉత్సాహంతో మిందపడాల్సినవి షాక్ అయిపోయి చూస్తూ ఉన్నాయి. చక్కగా ఆ యొక్క దానియేలు వెళ్ళి వాటందరినీ అన్నిటి ముందరిని మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. సింహాలు కూడా చుట్టూ మోకరించాయి. అద్భుతం కదా. తన భక్తుల ప్రాణంను కాపాడే దేవుడు, త్రోసేసే దేవుడు కాదు. అందరూ అనుకున్నారు దానియేలు చాప్టర్ క్లోజ్, దానియేలు పని అయిపోయింది, ఈ రోజు నుంచి ఇక్కడ దానియేలు లేడు అనుకున్నారు. ఈరోజు నీ జీవితంలో కూడా సింహపు కోరలు లాంటి మాటలు నీ దగ్గరికి వస్తాయి, సింహం లాంటి గర్జించే మాటలు, అవమానాలు నీ దగ్గరికి వస్తాయి. కానీ ఎప్పుడైతే నువ్వు మోకరిస్తావో, ఎప్పుడైతే ప్రార్థిస్తావో, ఎప్పుడైతే దేవుణ్ణి ఆనుకుంటావో, ఆయన మీద ఆధారపడతావో, నీ జీవితంలో ఒక అద్భుతాన్ని ప్రభువు నీ ఎదుటి జరిగిస్తాడు. చూడండి, ఆ నోళ్ళన్నీ దేవుడే మూసేశాడు, ఆ కోరలన్నిటి దేవుడే పీకి పక్కన పెట్టేశాడు. ఈరోజు నీ జీవితంలో అవమానం వస్తుందా? ఎంతోమంది భయంకరంగా మాట్లాడుతున్నారా? ఎంతోమంది నిన్ను అపహాస్యాస్పదం చేస్తున్నారా? ఎగతాళి చేస్తున్నారా? ఈరోజు నీ జీవితంలో ఒకటే, దానియేలు వలె నువ్వు దేవుని మీద ఆధారపడు. దానియేలు వలె నీ మనస్సు ఆయన మీద నిలిపితే ఇంకా వాళ్ళందరూ అనుకున్నారు నీ పని అయిపోయిందని. ఈరోజు నిన్ను కూడా అనుకోవచ్చు, ఇంకా అతని పని అయిపోయింది, అప్పుల్లోంచి లేవడు, సమస్యల్లోంచి లేవడు, ఈ ఇబ్బందుల్లోంచి లేవడు, వాడి పని అయిపోయిందని నీ గురించి కూడా ఎంతో మంది అనుకో ఉండొచ్చు. కానీ తెల్లవారేసరికి దానియేలు సజీవుడిగా బయటకు వచ్చాడండి. ఆ చూసిన వారందరూ విభ్రాంతులు పొందారు, షాక్ అయిపోయారు. రాత్రి కదా వేసింది, ఉదయకాలానికి అన్ని పీల్చి పిప్పి చేస్తుంటాయి, ఎముకలు సైతం పొడి చేస్తుంటాయి అనుకుంటే బయటికి రావడం ఏంటి ప్రాణంతో?
ఆశ్చర్యపోయారు. ఎవరైతే అతన్ని మాటలు చెప్పి వేశారో మరలా వారే సింహపు గుహలో వేయబడ్డారు. ఈరోజు నేను ఎంతోమంది అంటున్నారా అనని, ఎంతోమంది మాట్లాడుతున్నారా మాట్లాడిని, కానీ నువ్వు సైలెంట్గా ప్రభుతో గడుపు, సైలెంట్గా ఆయన ఆనుకో, సైలెంట్గా ఆయన ఆధారం చేసుకో. నీ జీవితంలో కూడా అద్భుత కార్యములు ప్రభు నీ విషయంలో చేయబోతున్నాడు. ఇలాంటి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవుడా, నీకు స్తోత్రములు నైనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఉన్నత కృపతో నిన్ను ఆనుకునే సహాయం అనుగ్రహించండి. ప్రతి విషయంలో నాకు దేవుడు ఉన్నాడు, నాకు సహాయం చేసేవాడు నా ప్రక్కనున్నాడని ధైర్యం కలిగించి నీ బిడ్డలందరినీ కాపాడమని, భద్రపరచమని, ఆనుకొన చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.